అందరూ నమస్కారం. సైకో పోవాలి, సైకిల్ రావాలి, జగన్ రౌడీజం పరిపాలన పోవాలి, తెలుగుదేశం రామరాజ్యం రావాలని ఆ మధ్య టీడీపీ భయంకరంగా క్యాంపెయిన్ చేసింది. అన్నట్టుగానే టీడీపీ అధికారంలోకి వచ్చిందన్నమాట. ఇప్పుడు రాష్ట్రంలోని తాజా పరిస్థితుల దృష్ట్యా రాష్ట్రమా రావణ కాష్టమా, save A P from T D P, Babu రాక్షస పరిపాలన పోవాలి, రాష్ట్రపతి పరిపాలన రావాలని జగన్ గారు బుధవారం ఢిల్లీలో ధర్నా కూర్చుంటున్నారంటండి. ఇంతకీ ప్రజలేమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు? ఇది కామెంట్ చేయొచ్చు కదా. జగన్ గారు అధికారంలో ఉంటే అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు, రైతు భరోసా కింద మొదటి విడత ఐదు వేల ఐదు వందల రూపాయలు, పలు పథకాల ద్వారా ప్రజల అకౌంట్లో డబ్బులు పడి ఉండేవి. అంతకు రెట్టింపు పథకాలు ఇస్తానని అధికారంలోకి వచ్చిన మన బాబు గారు అవి ఇవ్వకుండా ప్రజలను బెదిరించడానికి లేదా డైవర్ట్ చేయడానికి ఇలాంటి హత్యా రాజకీయాలు నడుపుతున్నాడు అని జగన్ గారు బాబు గారిపై వినుకొండలో ధ్వజమెత్తారండోయ్. ఇంతకీ ప్రజలేమనుకుంటున్నారు, మీరేమనుకుంటున్నారు? ఇది కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వినుకొండలో నడి రోడ్డు పైన చంపబడ్డ రషీద్ అనే వైసీపీ కార్యకర్త కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వినుకొండ వెళ్తే వానని వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా లెక్క చేయకుండా జనాభా తండోపతండాలు కలిసి వచ్చారనమాట. దీనిపైన రేపు ప్రభుత్వం కేసులు పెట్టవచ్చు, లేదంటే మన మీడియా మేధావులు అబ్బే ఎవరు రాలేదు అంతా గ్రీన్ మ్యాట్ షాట్ అని వార్తలు కూడా రాయొచ్చు. వైసీపీ అయితే అన్నిటికీ సిద్ధపడి ఉండాలనుకోండి. వినుకొండలో రషీద్ అనే వ్యక్తిని నడి రోడ్డు పైన నరికి చంపుతుంటే అందరూ వీడియోలు తీసుకుంటున్నారు కానీ ఎవరు ఆపేందుకు ప్రయత్నం చేయలేదంటూ కొంతమంది మేధావులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పోనీ ఈ మేధావుల ముందు ఇలాంటి సంఘటన జరిగితే ఆపగలరా? ఖచ్చితంగా లేదని చెప్పాలి. కానీ ఆ వీడియో తీసిన వ్యక్తి ఎవరు కానీ వాళ్ళకి సెల్యూట్ చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఇలాంటి దారుణమైన మూర్ఖమైన పరిస్థితులు పురుడు పోసుకుని మనందరికీ ప్రపంచానికి తెలియజెప్పినందుకనమాట.